హలో, గుడ్ మార్నింగ్, నమస్తే అండి. మార్నింగ్ మార్నింగ్ ఇప్పుడు సిక్స్ అయింది. వెదర్ చాలా చాలా బాగుంది, మంచిగా వర్షం వస్తుందన్నమాట. ఈ వెదర్లో నాకు వీడియో చేసుకోవాలనిపించింది. ఇట్లాంటి వెదర్లో మంచి కూర కూడా వండుకోవాలనిపిస్తుంది. మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత మంచి కూర వండేస్తాను. ఆ కూర కూడా కుదిరితే వీడియో చేస్తాను నేను. అదేం కూర అండి ఏంటో ఈ మంచి వెదర్ చూపిస్తా అటువంటి కూర చెప్తున్నాను ఏంటో అనిపిస్తుంది నాకు. ఎండు చేపలు దోసకాయ టమాటా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను నా మెథడ్లో. చూసి ఎంజాయ్ చేసేయండి నా కర్రీని. Welcome back to my channel Nimmy Srinu. ఇవి ఎండు చేపలు అంటే మెత్తళ్ళు అంటారు, అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లాంగ్వేజ్లో మాట్లాడుకుంటారు. ఉల్లిపాయలు, టమాటా, దోసకాయ, పచ్చిమిర్చి, అంతేనండి. వీటితో పాటు ఉప్పు, పసుపు, కారం టచ్ అప్ ఇస్తే సరిపోతుంది. కూర డన్. మంచిగా వర్షం సౌండ్ వస్తుందండి, అందుకని మాట్లాడాలనిపించట్లేదు. అదే నా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనమాట. ఇవేనండి నా టెక్నిక్స్ అన్నీ. నేను ఇప్పుడు ఇలా సెంటర్లో పెడతాను అనమాట. రెండు ఒకటే టైంలో ఫ్రై అవుతూ ఉంటాయి, ఎండు చేపలు, ఉల్లిపాయలు. మళ్ళీ కొంచెం సెంటర్ చేసి పసుపు అనేది కొంచెం ఇలా ఆయిల్లో అయితేనే ఈవెన్గా అన్నిటికీ స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు కలపటమే. ఎండు చేపల కూరలు, ఎండు చేపలకు సంబంధించిన అంటే ఆ ఫ్యామిలీకి సంబంధించిన ఏ కూరైనా మా ఫ్యామిలీ ఫ్యామిలీకి ఇష్టమండి. ఎండు చేపల ఫ్యామిలీ మా ఫ్యామిలీ. ఏంటో అలాగా వండేటప్పుడు అలాగా కుదిరిపోతూ ఉంటాయి లైన్స్ నాకు.
అసలు మీకు అర్థమైందో లేదని మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను. ఎండు చేపల ఫ్యామిలీ అంటే రొయ్యలు ఏదో చాలా చాలా ఉంటాయి కదండి, చాలా పొడుగ్గా ఉండే చేపలు, ఏంటివి ఇవి, మెత్తళ్ళు, ఉప్పు చేపలు అంటే అట్లా అన్నమాట. మేము అన్ని రకాలు తెచ్చుకుంటాము, కానీ వాటి పేర్లు తెలియదు కానీ అన్ని రకాలు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో వెజిటబుల్ బాక్స్లో సగం బ్యాగ్ ఇదే ఉంటుందండి నాకు. అన్నీ నీట్గా చేసుకొని పెట్టుకుంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు. చాలా చాలా ఇష్టం మా ఫ్యామిలీ, ఫ్యామిలీకి చాలా ఇష్టము ఎండు చేపల ఫ్యామిలీ అంటే. ఇప్పుడు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను అందరికీను. మంచిగా ఫ్రై అయినాయండి. తర్వాత స్టెప్ కారం, సాల్ట్. వినపడిందా? కారం సాల్ట్ అయినా వినపడిపోయిన కనపడుతుంది కదా ఒక పక్కన. ఇంకంతేనండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే కర్రీ. ఇప్పుడు మనం దోసకాయ ముక్కలు ఇట్లా స్ప్రెడ్ చేయాలి చక్కగా. ఇట్లా స్ప్రెడ్ చేసి మనం టమాటా ముక్కలు కూడా వేసేయాలి ఇమ్మీడియట్గా. ఇది కూడా నీట్గా స్ప్రెడ్ చేసేయాలి. ఎక్కువ నేను ఇదే ఫాలో అయిపోతూ ఉంటాను. ఏ కర్రీ అయినా కూడా అడుగున అట్లా పెట్టేసి పైన ఇట్లా కవర్ చేసామంటే దాని యొక్క ఉంటుంది కదా ప్రతి దానికి ఒక స్మెల్ అనేది అన్నీ అట్లా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అది జస్ట్ ఒక్క టూ మినిట్స్ ఇలా లిడ్కి మొత్తం ఇట్లా స్టీమ్ అంతా ఫామ్ అయిన తర్వాత ఒక్కసారి మనం అంటే సగం కుక్ అవుతున్నట్టు అనమాట మీనింగ్. ఒక్కసారి ఇలాగా తిప్పేసుకుంటే బాబా సో టెంప్టింగ్ అండి. అంటే ఒక్కదాన్ని ఇట్లాగ వీడియోలు చేసుకోవటం, మాట్లాడుకోవటం పిచ్చి పట్టినట్టు ఉంది నాకు. ఎంత అట్రాక్షన్ ఉందో చూసారా. బా ఈ కూరలతో బతికేయచ్చండి లైఫ్ అంతా కూడా ఎండు చేపల కూరలతోనే.
జస్ట్ ఇంకా ఇది మగ్గిపోయిన తర్వాత మనం ఆఫ్ చేసుకోవటమేనండి, ఇంతేనండి. ఇంకా అంతకుమించి ఏమీ అవసరం లేదు ఇందులో. ఓకే, ఒకసారి చూద్దాము. Wow, done. ఈసారి ఆయిల్ కూడా ఫ్లోట్ అయిపోయింది. ఇక ఇందులో ఎవరి ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు పౌడర్స్ వేసుకుంటే వేసుకోవచ్చు, కొత్తిమీరలు వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఏమి వేయను. ఏదైనా వేసానంటే ఆ ఎండు చేపల ఆ స్మెల్ నేను మిస్ అయిపోతానన్నమాట. అది మిస్ అవ్వకుండా ఉండాలంటే నేను ఇలానే ప్లెయిన్గా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా చేయని వాళ్ళు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఓకే అండి, bye, see next video.